హాయ్ అండి, welcome to Rushika creations. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు special video gobi fried rice. Chicken fried రైస్లా అనిపిస్తుంది, కాకపోతే చికెన్ అయితే కాదు, గోబీ ఫ్రైడ్ రైస్ చాలా టేస్ట్గా ఉండిద్ది. ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా ఫ్రైడ్ రైస్ కోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి దానిలో వాటర్ యాడ్ చేసుకుని, వాటర్ హీట్ అయిన తర్వాత పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇది క్యాలీఫ్లవర్ క్లీనింగ్ కోసమే. క్యాలీఫ్లవర్లో కంటికి కనపడిన ఎన్నో సూక్ష్మక్రిములు ఉంటాయి. ఈ రకంగా బాయిల్ చేయడం వల్ల క్యాలీఫ్లవర్ బాగా క్లీన్ అవుతుంది. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఈ రకంగా బాయిల్ చేస్తే సరిపోద్ది. దీన్ని ఒక స్ట్రైనర్తో స్ట్రైన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. క్యాలీఫ్లవర్ని ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత దీనిలోనికి రుచికి తగ్గ సాల్ట్, వన్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర powder, one spoon garam masala paste, పావు కప్పు మైదాపిండి, అంటే త్రీ స్పూన్స్ వరకు ఉంటుంది. మైదాపిండి యాడ్ చేసి వన్ స్పూన్ పెరుగు. ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఏమీ అవసరం ఉండదు. కావాలి అనుకుంటే జస్ట్ కొంచెం చిలకరించుకుంటే సరిపోతుంది. క్యాలీఫ్లవర్ ఫ్రై చేసే ఒక ఫైవ్ మినిట్స్ ముందే మనం దీన్ని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుంటే క్యాలీఫ్లవర్లోనికి ఉప్పు కారం బాగా పడుతుంది. ఈ రకంగా మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుని డీప్ ఫ్రై కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్స్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత సెకండ్ సైడ్కి మనం టర్న్ చేసుకోవాలి. ఈ రకంగా మొత్తం మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి ఫ్రైడ్ రైస్కి మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి ఈ గోబీ ఫ్రైనే. దీనికి టైం పడుతుంది, కాకపోతే ఫ్రైడ్ రైస్కి అయితే అంత టైం ఏం పట్టదు. బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది మొత్తం ఈ గోబీ ఫ్రైలోనే ఉండిద్ది, ఫ్రైడ్ రైస్ టేస్ట్ అంతా. చూస్తున్నారు కదా, మంచి కలర్ అయితే వచ్చింది. క్యాలీఫ్లవర్ ఫ్రై బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఈ ఫ్రైని తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, మంచి కలర్ అయితే వచ్చింది. ఇదే రకంగా మిగిలిన క్యాలీఫ్లవర్ని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ కోసం స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టి దానిలో టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత half spoon garam masala paste add చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే గరం మసాలా పేస్ట్ ప్లేస్లో హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half spoon garam masala పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, క్యాబేజ్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ రైస్కి ఎక్కువగా ఈ ఆనియన్స్ ఇవన్నీ కూడా ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ఫ్రైని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం కాలీఫ్లవర్ని ఫ్రై చేసిందే కాబట్టి జస్ట్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వాచి చల్లారి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ని యాడ్ చేసుకుని టోటల్గా ఒకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ రైస్కి ఎప్పుడూ కూడా రైస్ పూర్తిగా చల్లారాలి. అదేవిధంగా పొడి పొడిలాడుతూ ఉండాలి. ముద్దలా ఉంటే టేస్ట్ అనేది బాగోదు. పొడి పొడిగా ఉంటే ఈ రకంగా అయితే బాగుంటుంది. ఈ రైస్ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి రుచికి తగ్గ సాల్ట్, హాఫ్ స్పూన్ కారం, మీ స్పైసీనెస్ తగ్గట్టు యాడ్ చేసుకోండి, పావు స్పూన్ మిరియాల పొడి, పావు spoon garam masala powder add చేసుకోవాలి. ఈ స్పైసెస్ మొత్తం కలిసేటట్టుగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి రైస్ని. ప్యాన్ అడిగంటే ఛాన్స్ ఉండిద్ది, సో మనం మిక్స్ చేస్తూనే ఫ్రై చేసుకోవాలి. కొంచెం మందపాటి ప్యాన్ తీసుకుంటే ఫ్రైడ్ రైస్ని బాగా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఈ రకంగా చూస్తున్నారు కదా. ఈ స్పైసెస్ అన్నీ యాడ్ చేశాక ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి one spoon soya sauce, one spoon vinegar add చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి మనం మిక్స్ చేస్తూనే ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ రైస్కి ఎప్పుడు కూడా టేస్ట్ అనేది కొంచెం రైస్ ఫ్రై అవ్వడం వల్ల కూడా వస్తుంది. సో ప్యాన్ అడగంటకుండా కలుపుతూనే ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, ఫ్రైడ్ రైస్కి మంచి స్మెల్ వస్తుంది. అదేవిధంగా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. Same to same street food తిన్న ఫ్లేవర్ అయితే వస్తుంది. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
చూస్తున్నారు కదా, ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. అంతే అండి, చాలా simple and tasty gobi fried rice అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Street food gobi fried rice తిన్న వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి ఈ రకంగా ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉండిద్ది. సేమ్ టు సేమ్ టేస్ట్ అయితే వస్తుంది. దీనిలోనికి ఏ గ్రేవీ కర్రీ లేకుండా కూడా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. విత్ ఆనియన్తో తింటే చాలా టేస్ట్గా ఉండిద్ది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి Rushika creations. Thank you for watching my channel. Thank you.